హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ టాపిక్ అనగానే యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం మన సిస్టర్స్ అందరూ ఎలా జరుపుకున్నారు, వరలక్ష్మి వ్రతానికి బంగారం కొనేందుకు ఎంత మేరకు స్ట్రగుల్స్. అదేనండి, బంగారం మనం కొనాలంటే ఇండ్లల్లో మగవాళ్ళు అందరికీ ఒప్పుకోకపోవచ్చు కదా. ఇన్ కేస్ మనం ఒక గ్రామ్ బంగారం కొందామంటే ఎందుకు ఈ రేట్లు, డబ్బులు దండగా, అది ఇదని గొడవలు ఇస్తా అంటారు కదా. సో ఒక రియల్ లైఫ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. At the same time Varalakshmi వ్రతానికి నేనేం కొన్నాను అనేది వీడియో ఎండింగ్లో క్లియర్గా, అంటే నేను కొన్నది కూడా చూపెట్టేస్తానబ్బా. సో అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి వీడియోని అయితే కంటిన్యూ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోతారు కదా. జనరల్గా బంగారానికి ఆడవాళ్ళకి అవినాభావ సంబంధం ఉంది. అదేనండి, బంగారము సంచలమైంది, that precious అనమాట. మన లేడీస్ కూడా అంతే కదా, ప్రీసియస్. మనం ఎప్పుడు కానీ ఏదన్నా ఒక వస్తువు కొనాలన్నా, లేదు ఒక పెద్ద అసెట్ ఏర్పరచుకోవాలన్నా ఫస్ట్ మగవాళ్ళు గుర్తొచ్చేది వచ్చి మన బంగారమే. కానీ మనం ఏదైనా బంగారం కొనాలంటే మీకు గొంతెమ్మ కోరికలు, ఆశలు అట్లా ఇట్లా అని గొడవేసి తిడుతూనే ఉంటారనమాట. ఏ వస్తువైనా ఎవరో ఓ అందులో ఒకరిద్దరు మగవాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు ఏదన్నా ఒకటి కొనుక్కోవాలంటే మనస్ఫూర్తిగా వచ్చి అడిగిన వెంటనే కొనిచ్చేవాళ్ళు మోస్ట్ ఆఫ్ the మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో చాలా తక్కువ అంటాను. ఈవెన్ నా లైఫ్లో కూడా మా వారు కూడా వెంటనే అయితే కొనిరనమాట. దానికోసం ఒక యుద్ధమే, అంటే గొడవ పడు, మంచిగా చెప్పు, ఏదో ఒకటి చేసు, నేను నేను కొంత అమౌంట్ ఇస్తాను కొంత ఇయ్యి అనేసినని ఫైనల్గా మనము కొనుక్కుంటూ ఉంటాము. దానికోసము మనం సంపాదించేది కాకుండా వాళ్ళు ఇచ్చేదనే కాకుండా ఇంకెందులో అయినా షేర్ మార్కెట్స్ కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, పోస్ట్ ఆఫీస్లో కావచ్చు, ఎలాంటి సేవింగ్స్లో అయినా మనం చెప్పిన వెంటనే సేవింగ్ చేసేవాళ్ళు. బంగారం అంటే వీళ్ళు ఆడంబరం చూపించుకునేదానికి, లేదంటే దాన్ని ధరించి ఆ హోయిలు చూపించుకునేదానికి అని వాళ్ళు అంతే. మోస్ట్ ఆఫ్ the మగవాళ్ళు అలా ఫీల్ అవుతారు. కానీ వాళ్ళు ఏదన్నా ఎమర్జెన్సీ కష్టం వచ్చినప్పుడు మనమే ఫస్ట్ బంగారం ఇస్తామన్న ఆలోచన మనం ఇచ్చినా కానీ ఆ టైం గడిచిపోయేంత వరకే ఉంటుంది తప్ప ఆ తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ యొక్క ఆలోచన లేకుండా పోద్దనమాట. ఇన్ కేస్ ఆడపిల్లలు ఉన్నారు, మనం ముందు నుంచి అంత ఇంత బంగారం చేర్చి పెడదామన్నా కూడా ఇన్నన్న మగవాళ్ళు చాలామంది అయితే ఉన్నారనమాట. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. యాక్చువల్గా అందరూ చెప్పుంటారు, కానీ నేను కొంచెం పర్సనల్ని కోటింగ్ ఇచ్చి చెప్తాను. వన్స్ అంటే రెండు వేల రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల రెండు వరకు ఒక్క సవర్ బంగారము రెండు వేల నుంచి మూడు వేలు అండి. నిజం చెప్తున్నాను, రెండు వందలు మూడు వందలు నింది. ఈవెన్ ఆ టైంలో మా అన్న వాళ్ళు, తమ్ముడు వాళ్ళు ఇచ్చినటువంటి పది రూపాయలు ఇరవై రూపాయలు హుండీలు వేసుకుని ఒక ఐదు వందల రూపాయలు పెట్టి నేను ఒక రింగ్ కొనుక్కున్నాను. చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఆ రింగ్ ఇదేనమాట. యాక్చువల్గా ఐదు వందలు కొన్నాను, టూ గ్రామ్స్. ఇప్పుడు ఎంతో కాస్ట్ మీరే చెప్పండి. వేసుకునే ఉన్నాను, కానీ మనం అనుభవిస్తున్నా కూడా దీని వాల్యూ పెరుగుతూనే ఉంది. సో బంగారం వాల్యూ మనం ఎంత వేసుకున్నా ఎంత చూసినా కూడా ఒక్క దార పోసుకుంటే దొంగతనం అయితే తప్ప దాని వాల్యూ అయితే తగ్గదండి. సో మనం ఇంకేదన్నా మనం వన్ గ్రామ్ గోల్డ్ కావచ్చు, బట్టలు కావచ్చు, ఇంకేది కొన్నా కూడా ఇప్పుడు నేను ఒక స్టోరీ చెప్తాను అన్నాను కదా, అదేంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే, సంపాదించే వాళ్ళే. వాళ్ళిద్దరూ కలిసి ఒక సేవింగ్ అనేది చేశారనమాట. అంటే పోస్ట్ ఆఫీస్ లాంటి ఫిక్స్డ్ డిపాజిట్ వచ్చేట్టు వాళ్ళు సేవింగ్ చేసి ఫిక్స్డ్ డిపాజిట్ కదండి ఆర్డీ లెక్క తీసుకుందాము. ఆర్డీ కట్టి వైఫ్కి ఒక ఐదు లక్షలు వచ్చింది, హస్బెండ్కి ఒక ఐదు లక్షలు వచ్చిందనమాట. వాళ్ళు స్థిమితంగానే ఉన్నారు, అంటే వాళ్ళ లైఫ్ లక్షణంగానే పోతూ ఉంది. వాళ్ళు సేవ్ చేసినటువంటి అమౌంట్ ఆ ఇయర్ వచ్చి టూ థౌజండ్ సెవెన్ అనమాట. టూ థౌజండ్ సెవెన్లో వైఫ్కి ఒక ఐదు లక్షలు వస్తే తను వచ్చి గోల్డ్ కొనుక్కున్నది. అదే హస్బెండ్కి ఒక ఐదు లక్షలు వస్తే తను ఒక కారు కొనుక్కున్నాడు. కారు అంటే లేబిలిటీ కింద వస్తుంది, అంటే తరిగిపోయే ఆస్తి అనమాట. బంగారం వచ్చి అసెట్ కింద వస్తుంది, పెరిగే ఆస్తి. అంటే బంగారం కన్నా ఇంకా ఎక్కువ రెట్టింపు ఆదాయాలు ఇచ్చేటువంటి అసెట్స్ చాలా ఉన్నాయి కదా, మీరు బంగారం ఎందుకు చెప్తున్నారంటే ఒక ordinary middle class wife and husband ఇద్దరు ఏదో ఒక పని చేసి సంపాదించిన డబ్బులు సేవ్ చేసుకుని వాళ్ళిద్దరూ కొన్నటువంటి ఆస్తులు. హస్బెండ్ వచ్చి ఐదు లక్షలు పెట్టి కారు కొనుక్కుంటే వైఫ్ వచ్చి ఐదు లక్షలు పెట్టి ఈ యొక్క బంగారం అనేది కొనుక్కున్నది. అప్పుడు వచ్చి సవర్ బంగారం అంటే ఎనిమిది గ్రాములు వచ్చి ఏడు వేలు అట్లా తరుగు కూలి అన్నిటితో కలిపి. నేను ఎగ్జాక్ట్గా ఎందుకు చెప్తున్నా అంటే నా పెళ్ళి టూ థౌజండ్ సెవెన్లో జరిగింది. అప్పుడు గోల్డ్ ప్రైస్ వచ్చి ఏడు వేలే ఉండింది. మా పాప టూ థౌజండ్ టెన్లో పుట్టింది. అప్పుడు గోల్డ్ ప్రైజు ఒక్క గ్రాము థౌజండ్ రూపీస్, అంటే సవర్ బంగారు అంటే ఎనిమిది వేలు ఉండిందనమాట. అంటే ఒక్క సవర్ అంటే ఒక గ్రామ్ మీద హండ్రెడ్ రూపీసే పెరిగింది. అప్పట్లో పెద్ద ప్రైస్ వేరియేషన్ కానీ పెద్ద కాస్ట్ కానీ ఏం లేదు. అరౌండ్ టూ థౌజండ్ అంటే కరోనా బిఫోర్ ఒక ఫైవ్ ఇయర్స్ స్టబాన్గా పెరిగి Last five to six years గణనీయంగా పెరుగుతున్నటువంటి అసెట్ ఏదన్నా ఉందంటే అది బంగారం అని చెప్పొచ్చు. అంటే చాలా అంటే చాలా కాస్ట్ పెరుగుతుంది. At the same time silver కూడా పెరుగుతూ ఉంది. సో భర్త కొన్నటువంటి కార్ వాల్యూ ఏమంటే ఐదు లక్షల నుంచి దాపు దాపుకు టూ థౌజండ్ సెవెన్ కదా, అరౌండ్ ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్కి హస్బెండ్ కార్ వాల్యూ అంటే క్రాప్ కేసినా పనికి రానంత వాల్యూ పడిపోయిందనమాట. తన ఐదు లక్షలు ఒక తిరగటము అనుభవించటానికి తప్ప తను వాడినా వాడకపోయినా కార్ వాల్యూ సంవత్సరాలు గడిచే కొద్దీ తగ్గిపోద్ది. అది బంగారము అప్పట్లో వచ్చి సవర ఏడు వేలు అయితే ఇప్పుడు సవర్ వచ్చి సారీ ఇప్పుడు ఒక గ్రామ్ బంగారే నిన్నొచ్చి తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు, ఆల్మోస్ట్ ఆల్ తొమ్మిదిన్నర వెయ్యి అబ్బా. అప్పుడు ఒక సవర్ కొంటే ఇప్పుడు వచ్చి ఒక గ్రామ్ వచ్చి మనం కొనాల్సింది వచ్చి ఆల్మోస్ట్ ఆల్ తొమ్మిదిన్నర వెయ్యి. అంటే అరౌండ్ ఎయిటీన్ ఇయర్స్కి దాని వాల్యూ ఎన్ని రెట్లు పెరిగిందో మీకే వదిలేస్తున్నాను అనమాట. ఇంకా దాని క్యాల్కులేషను అవి ఇవి ఎందుకు, జనరల్గా మనకి అంటే పండుగలన్నా ఇట్లాంటి ఏదన్నా వస్తున్నాయంటే ఒక నెల రెండు నెలల ముందు నుంచి కూడా ఇన్ కేస్ మనం రూపాయి ఐదు రూపాయలు దాచి పెట్టుకున్నా కూడా గోల్డ్ షాప్కి తీసుకెళ్లేదాన్ని కూడా మగవాళ్ళు మొరాయిస్తుంటారు, గొడవేస్తుంటారు, మీకు ఎప్పుడు గోల్డే కావాలా, ఎప్పుడు గోల్డే ఇది మీకు అట్లా అనేసి నన్ను అరుస్తూ ఉంటారు కదా. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మేము పెట్టేటువంటి పెట్టుబడి బంగారం మీద పెడితే నిర్భయంతరంగా కళ్ళు మూసుకుని వెళ్ళి వాళ్ళు అడిగింది కొనిచ్చేసిండి. కాకపోతే ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం మిడిల్ క్లాస్లో ఉన్నాము, మనం పెట్టేటువంటి పెట్టుబడి లాస్ అవ్వకూడదు, తరుగు కాకుండా కొనుక్కోవాలంటే ఎక్కువ విఏ లేకుండా ఉండేది, ఎక్కువ స్టోన్స్ లేకుండా ఉండేది. నెక్స్ట్ మనం పెట్టేటువంటి ప్రతి రూపాయి ప్యూర్ గోల్డ్ మీదే పెట్టుబడి పెడుతున్నామా లేదా, ఈ యొక్క మూడు విషయాలు చూసుకొని పెట్టుబడి పెట్టారంటే మనం ఆభరణాలుగా కొనుక్కున్న, కాయిన్స్గా కొనుక్కున్న, కాసులుగా కొనుక్కున్న ప్యూరిటీ ఎంత అని మనం దాన్ని చెక్ చేసుకొని కొన్నాము అంటే ఇప్పుడు ఎంత కాస్ట్ అన్నా ఉన్నివ్వండి, మనం కొన్నటువంటి బంగారం వాల్యూ పెరిగేదే తప్ప తగ్గేది లేదు. సో అందుకోసమని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. ఈరోజు నా దగ్గర వెయ్యి రూపాయలే ఉంది, వెయ్యి రూపాయలకి సరిపడినంత బంగారమే తీసుకుందాం. ఈరోజు నా దగ్గర పదివేలు ఉందంటే పదివేలు సరిపడినంత బంగారం తీసుకుందాం. నా దగ్గర పదివేలు ఉంది, ఒక గ్రామ్ బంగారం తొమ్మిది వేల ఐదు వందలే కదా, ఇంకా ఐదు వందలు ఏం ఆడబెడతాలో ఏదో ఒకటి తీసుకెళ్ళి ఖర్చు పెట్టేసుకుందాం అని అయితే ఆలోచించొద్దు. ఇంకా ఐదు వందలు సరిపోయే సిల్వర్ కాయిన్స్, సిల్వరు మనము ఆర్నమెంట్స్గా తీసుకున్నాము అంటే లాస్ అవుతాం. అది కాయిన్స్గా కానీ, కడ్డీలుగా కానీ, బిస్కెట్లు కానీ ఇట్లా మనం కొని పెట్టాము అంటే దాన్ని మనం ఎంత ప్రైస్ పెరిగినా ఆ ప్రైస్ అంటే గ్రామ్ ఎంత one twenty seven one thirty పోతా ఉంది ఇప్పుడైతే. సో నా పట్టీలు వచ్చి అరౌండ్ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చి ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఏమో గ్రామ్ కొన్నా, ఇప్పుడు వచ్చి పట్టీలు కాబట్టి తరుగు దోశ దాదాపు తరుగు దోసినా కూడా అరవై డెబ్బై రూపాయలు తక్కువ కాకుండా ఒక గ్రామ్ అయితే తీసుకుంటున్నారు. అంటే ఆర్నమెంట్స్ అయినా కూడా మనము కాస్ట్ పెరిగితే సిల్వర్లో వాల్యూ ఉంటుంది. అదే కాయిన్స్ కానీ, బిస్కెట్లు కానీ, రూపులు కానీ ఇట్లాంటివి కొని పెట్టుకున్నాం అనుకోండి, సిల్వర్ కాయిన్స్ కూడా మక్కికి మక్కి ఇటువంటి వన్ ట్వంటీ సెవెన్ రూపీస్ ఉంది కదా, వన్ ట్వంటీ సెవెన్ రూపీస్కి రిటర్న్ తీసేసుకుంటారనమాట. అంటే బంగారం కొనాలనే ఆలోచన, లేదా బంగారము అన్న అనుకోండి వెండొచ్చి తమ్ముడు, లేదంటే బంగారం అక్క అయితే వెండొచ్చి చెల్లెలు, అదే విధంగా ప్రైస్ పెరుగుతూనే ఉంది. సో మనం పెట్టేటువంటి పెట్టుబడులు ఆస్తుల మీద అంటే అసెట్ల మీద పెట్టాలా. ఆస్తులు అంటే ఇళ్ళు, స్థలాలు, పొలాలు లక్షలు కోట్లు ఉన్నాయండి, ఇప్పుడేం కొనగలుగుతాము అంటే మనం పెట్టబడినటువంటి మనం పెట్టేటువంటి పెట్టుబడి అతి తక్కువ పెట్టుబడి అయినా కూడా మనం కూడా ఒక ఆస్తి పరులము అనిపించుకోవాలంటే the best వచ్చి బంగారం మీద పెట్టుబడి పెట్టడమే అనమాట. సో ఖచ్చితంగా మీరు మన మగవాళ్ళు గొడవ వేసేస్తున్నారు, వాళ్ళతో ఏం గొడవలు పడతాము, ఆ డబ్బులు ఏదో వాళ్ళకి ఇచ్చేద్దాం, వాళ్ళు ఏదైనా ఖర్చు పెట్టుకుని పోని, లేదా వడ్డీకి ఇచ్చేసి ఏమైపోద్ది అనేసి నన్ను ఆలోచించారనుకోండి, మనకు బంగారం ఉండదు, వడ్డీకి ఇచ్చిన వాళ్ళు నామాలు పెట్టేసి వెళ్ళిపోతారు, అది కూడా లేకుండా పోతుంది. రియల్ స్టోరీ చెప్తాను అన్నాను కదా, అదేంటంటే అదే టూ థౌజండ్ సెవెన్లో నేను కారు గురించి చెప్పాను కదా, రియల్గా జరిగింది ఏంటంటే ఒకటిన్నర రూపాయి వడ్డీ వస్తుందని హస్బెండ్ తీసుకెళ్ళి వడ్డీకి ఇచ్చాడనమాట. అంటే ఆర్డీలో six point seven six point five వస్తా ఉండింది. ఆడేమొస్తుంది, ఒక ఫైవ్ ల్యాక్స్ వచ్చింది, దాన్ని తీసుకెళ్ళి రూపాయి ఒకటిన్నర రూపాయి వడ్డీ వస్తూ ఉంది అనేసి నేను నెలకి దాదాపు ఏడెనిమిది వేలు వస్తుంది వడ్డీ. సో హ్యాపీగా వడ్డీకి ఇచ్చామంటే ఆ ఏడెనిమిది వేలతో మనము ఇంకేదన్నా ఆర్డీ కట్టుకోవడం ఏదన్నా చేసుకోవచ్చు కదా అనేసి అతనైతే ఆ వడ్డీకి ఇచ్చేసాడనమాట. వడ్డీ తీసుకున్న అతనేమో ప్రతి నెల ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఒక పది నెలలు దాకా ఇచ్చాడు. తర్వాత స్టిల్ ఇప్పటికి కూడా అసలు లేదు, వడ్డీ లేదు, ఇంకా మర్చిపోవాల్సిందే అనమాట. అంటే పది నెలలు ఒక దాదాపు నెలకి ఏడు వేలు అనుకోండి, పది నెలలు అంటే డెబ్బై ఎనభై వేలు ఇచ్చాడు. ఐదు లక్షల్లో అతనికి డెబ్బై ఎనభై వేలు మాత్రమే ముట్టింది, రిమైనింగ్ ఇంతవరకు రాలేదు. కానీ తను వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తుందిరా అంటే బంగారం కొనుక్కున్నది. ఆ కొన్నటువంటి బంగారం ఏం చేస్తుందంటే నగలుగా కొనుక్కున్నది. అది ప్యూర్ నైన్ వన్ సిక్స్ ఉండేటువంటి జ్యువెలరీ వచ్చి తను వచ్చి నాలుగు బ్యాంగిల్స్ తీసుకున్నది, నెక్లెస్ సెట్ అంటే నెక్కి లాంగ్ హారం తీసుకున్నది. అప్పట్లో వచ్చి తనకు ఒక వాచ్ కావాలని కోరిక అనమాట. సో ఆ వాచ్ అట్లా అరౌండ్ తనకు వచ్చి ఐదు లక్షలకి అప్పట్లో ఓవరాల్గా ఒక ముప్పై సవర్ల బంగారం దాకా వచ్చింది. ఆ ముప్పై సవర్ల బంగారం తనే హ్యాపీగా వేసుకుంటా ఉంది, పెట్టుకుంటా ఉంది, తిరుగుతూ ఉంది. సో దాని వాల్యూ దాదాపుకి ఇప్పుడు ముప్పై లక్షలు ముప్పై సవర్ల బంగారం అంటే దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది ఇరవై ఏడు లక్షల దాకా తనకి పెరిగింది. అదే ఐదు లక్షలు పెట్టి వడ్డీకి ఇచ్చిన అతనికైతే ఇంతవరకు రాలా, తిరుగుతూనే ఉన్నాడు, కోట్లకి వేసుకుంటున్నాడు. ఆ డబ్బు అసలు వడ్డీ మనశ్శాంతి అన్నీ పోయాయి. అదే బంగారం మీద పెట్టుబడి పెట్టి తన దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని తన పండుగ కానీ ఫెస్టివల్ కానీ ఏదైనా తనకు నచ్చినట్టు వేసుకుంటుంది, దాచి పెట్టుకుంటుంది, అది అలానే పెట్టుకుంది, దాని వాల్యూ మాత్రం పెరుగుతూనే ఉందన్నమాట. సో బంగారం మాత్రమే ఎందుకు కొంటున్నారు, ఇంకేదన్నా కొనుక్కోవచ్చు కదా, ఇంకేదన్నా పెట్టుబడి పెట్టచ్చు కదా అనేటువంటి మన మగవాళ్ళ ఆడవాళ్ళనే కాదు మన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, అన్నిట్లోనూ పెట్టుబడి పెట్టండి. అట్ the same time బంగారం కూడా మీకు తక్కువలో తక్కువ మంచి ప్రాఫిట్ని ఇచ్చేటువంటి అసెట్. ఖచ్చితంగా బంగారాన్ని మాత్రం ఏ మాత్రం లోకం చేయకుండా బంగారం మీద పెట్టుబడి పెట్టేసుకోండి అబ్బా. మనకు ఒక ఆస్తో లేదా లిక్విడ్ క్యాష్ ఎనీ టైం మన ఎమర్జెన్సీలో మనకు వచ్చేటువంటి ఆ యొక్క లిక్విడిటీ కలిగినటువంటి ఎవరి దగ్గర చేజాపనినటువంటి ఆస్తి ఏదన్నా ఉంటే అది బంగారమే. లేదా మనం పెద్ద ఒక ఇల్లే కొందాం అనుకున్నాం, ఫస్ట్ అడ్వాన్స్ దేంతో ఇస్తామండి? మన చేతిలో ఏమైనా క్యాష్ పెట్టుకుంటామా? లేదు, ఫస్ట్ తీసుకెళ్ళి పెట్టేది మన బంగారాన్ని. సో మన బంగారము అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి, మంచి చెడ్డ దేనికైనా పనికొస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి వ్యక్తి అంతో ఇంతో బంగారాన్ని కొంటూనే ఉండండి. సో మనము ప్రతి నెల బడ్జెట్లో కనీసము వన్ టు టెన్ పర్సెంట్ బంగారం కొనేదానికనే పెట్టుకోండి. ఆ బంగారం ఆర్నమెంట్ కొంటారా, లేదా ఫిజికల్ గోల్డ్ కొంటారా, డిజిటల్ గోల్డ్ కొంటారా, డిజిటల్ అంటే గోల్డ్ ఈటీఎఫ్స్ కొంటారా, ఏదైనా కూడా గోల్డ్ మీద ఒక పెట్టుబడి పెట్టారు అంటే ఖచ్చితంగా లైఫ్లో తిరిగి చూసుకుంటే మంచి ప్రాఫిట్ని అందించేటువంటి లోహం బంగారము. సో అందుకని ఇంక మీదట బంగారం ఎందుకని ఇదే గొడవ చేయకండి. సో మనకి అది బంగారంతో పాటు అన్నీ కూడా పెరిగొస్తాయి, కానీ ఒక బంగారం మీదనే కాకుండా అన్నిటి మీద పెట్టుబడి పెట్టండి. అట్ the same time బంగారం మీద కూడా ఇన్వెస్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఇప్పటికి వెయిట్ చేస్తుంటారు నేను ఏం కొన్నాను వరలక్ష్మి వ్రతానికి అనేసి అని. యాక్చువల్గా ఈ సంవత్సరం మేము ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యాం కాళహస్తి నుంచి నెల్లూరుకి. అందుకోసమని ఈ ఇయర్ అయితే నేను సింపుల్గా వరలక్ష్మి వ్రతాన్ని ఆల్మోస్ట్ ఆల్ నేను పూజ చేసుకున్నటువంటి లక్ష్మీదేవి ప్రతిమ, సత్యనారాయణ స్వామి ప్రతిమలు కానీ తీసుకొచ్చుకోలేదు. ఫోటో దగ్గర మాత్రమే పెట్టి పూజ చేసుకున్నా. నా దగ్గర ఉన్నటువంటి పాత గోల్డ్ అనమాట చూపెడతాను, నేను చెప్తాను ఇస్తాను అన్నాను కదా. నా దగ్గర ఉన్నటువంటి పాత గోల్డ్ కాయిన్స్, చిన్నపాటి కాయిన్స్ పసుపు నీళ్ళలో తడిపి పెట్టుకొని పూజ చేసుకున్నా. ఈ ఒక రెండు కాయిన్స్ ఇది ఎప్పుడో కొని పెట్టుకున్నానండి. ఇట్లాంటివి పెట్టి ఈ సంవత్సరము వరలక్ష్మి వ్రతాన్ని నేనైతే పూర్తి చేసుకున్నాను మనస్ఫూర్తిగా, సంతోషంగా. ఇక్కడ దగ్గరలో వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని పూజ చేసుకొని వచ్చి ఈ సంవత్సరం ఇలా జరిపేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా జరుపుకోవాలని, ఇప్పటి నుంచి అంత ఇంత సేవింగ్ చేసుకోవాలని నేను హ్యాపీగా అంటే నేను ఆశిస్తున్నాను. అలాగే మన సిస్టర్స్ అందరూ ఫీల్ అయి ఉంటారు కదా, కొంతమంది కొనుంటారు, కొంతమంది కొనుండరు. ఏమైనా కూడా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుందండి. మనస్ఫూర్తిగా అమ్మకి దండం పెట్టుకొని తల్లి ఈ సంవత్సరం కొనలేకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా కొనుక్కోవాలని మనము ఆశిద్దాము, దానికి తగ్గట్టు ఆచరణలో ముందుకు వెళ్దాము. At the same time husbands మీరు కూడా వినండి, కొంత కొంత గొప్ప బంగారం కోసం అంత ఇంత డబ్బులు ఇవ్వండి, కొనుక్కోండి. వేస్ట్ ఖర్చుల కోసం మీరు కంట్రోల్ చేయొచ్చు, కానీ బంగారం కొనేదానికి ఏమాత్రం ఆలోచించకండి. సో ఖచ్చితంగా మనందరము బంగారము అంటే బంగారం మీద కూడా ఒక పెట్టుబడి పెట్టి మనం కూడా ఆస్తివంతులం లేదా ఆస్తికి ఒక అడుగు ముందుకు వేసిన వాళ్ళము అవుదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అని కానీ రియల్ ఫ్యాక్ట్ అనమాట. సో బంగారం ఎందుకు కొంటారు అని మన మగవాళ్ళకి ఒక రియల్ లైఫ్ ఉదాహరణ అయితే చెప్పాను. సో మీకు నచ్చుంటే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసింది. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఇంకే.